పనిచేశారు. మరి ఈ జిల్లాకు మీరు ఏం చేశారంటే ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా చెప్పలేడని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను నేను. వాళ్ళకేమీ చెప్పుకోవడానికి లేక, వాళ్ళకేమీ చూపించుకోవడానికి లేక, మొన్న ఎప్పుడో చంద్రబాబు గారు మన శ్రీకాకుళం జిల్లా ఏదో కార్యక్రమానికి వస్తే ఆ కార్యక్రమం వేదిక మీద ఈ జిల్లా నుంచి మూడోసారి ఎంపీగా ఎన్నికైనటువంటి వ్యక్తి, కేంద్ర విమానయాన శాఖ మంత్రి అయినటువంటి వ్యక్తి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు అంటారు, నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మూలపేట పోర్టు పనులు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయని చెప్పి అంటా ఉన్నారంటే ఇంతకంటే సిగ్గుమాలిన నీచమైనటువంటి రాజకీయం మరొకటి ఉండదని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాను నేను. క్షేమం కాదా? సిగ్గుచేటా కాదా? మూడు సార్లు ఎంపీగా నీకు అవకాశం వస్తే, కేంద్ర మంత్రిగా ఈ రోజు నీకు అవకాశం వస్తే ఈ జిల్లాకు నువ్వేం చేస్తా ఉన్నావు? ఈ జిల్లాకి ఏదో ప్రాజెక్టుని ఒక్కటంటే ఒక్కటి తీసుకొని రాగలుగుతున్నారా అని నేను అడుగుతా ఉన్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మూలపేట పోర్టు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి, ఎన్నో ఇబ్బందులు పడి, ఎంతో మందిని ఒప్పించి ఆ రోజు ఆ పోర్టు మనం గ్రౌండ్ చేసి, ఈరోజు ఆ మూలపేట పోర్టే ఈ జిల్లా అభివృద్ధికి మూల కారణం కాబోతా ఉందని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనం చేస్తా ఉన్నాను. మరి అలాగే మన శ్రీకాకుళం వచ్చారు మన చంద్రబాబు నాయుడు గారు, బుడగట్లపాలెం అన్నటువంటి విలేజ్, ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెం. బుడగట్లపాలెంలో మత్స్యకారుల కోసం అని చెప్పి ఓ ఫిషింగ్ హార్బర్ జగన్మోహన్ రెడ్డి గారు, నేను మత్స్యశాఖ మంత్రిగా ఉన్నాను, మంజూరు చేశారు. పనులు మొదలు పెట్టాం, అన్ని ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సెస్ తెచ్చుకున్నాం, ఫారెస్ట్ అనుమతులు తెచ్చుకున్నాం, రోడ్డు ఫామ్ చేసాం, బ్రేక్ వాటర్స్ వర్క్ మొదలు పెట్టాం, మెటీరియల్ అంతా ఉంది, ఆన్ గోయింగ్ వర్క్. ముఖ్యమంత్రి వస్తే ఎవరైనా ఏమనుకుంటారు? ముఖ్యమంత్రి వస్తున్నాడు మా ఊరు, మత్స్యకారులు అందరూ ఏమనుకుంటారు? ఓ ముఖ్యమంత్రి అక్కడికే బుడగట్లపాలెం వస్తున్నాడు కాబట్టి హార్బర్ గురించి ఏదో మాట్లాడతారు, హార్బర్ ని ఫాస్ట్ గా కంప్లీట్ చేస్తారు, అవేమో మాటలు చెప్తారు అనుకుని అనుకుంటే ఆయన మీటింగ్ పెట్టి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు చెప్పారు, చావు కబురు చల్లగా చెప్పారు, ఈ బుడగట్లపాలెం హార్బర్ పనులు ఆపిమన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంతకంటే సిగ్గులేనితనం ఇంకొకటి ఉంటుందా? నీ జన్మలో మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి ఒక్కటంటే ఒక హార్బర్ కానీ పోర్టు కానీ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కట్టించుకోలేకపోయినా నువ్వు. మాట్లాడితే sunrise state sunrise state అంటావు. మరి నువ్వు ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఒక హార్బర్ కానీ పోర్టు కానీ కట్టించావా అని నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నాలుగు కొత్త పోర్టులు ఇచ్చారు.